Sukshma Sareerayanam from the mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించింది వేరా స్టెన్లీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ నాలుగవ భాగంలో రెండవ అధ్యాయమైన సాహసయాత్ర ఆరంభమైంది గురించి తెలుసుకుందాం. ఆ రోజు సాయంత్రమంతా నా మనసులోని అలజడి కొనసాగింది. పూర్తి నాటకీయంగా ఉన్న రేడియో కార్యక్రమం సైతం నా దృష్టిని మళ్లించడంలో విఫలమైంది. ఆ కార్యక్రమంలో లీనమైపోయిన మరియన్, తనను తాను శుభ్రపరుచుకోవడంలో మునిగిపోయిన బిన్ గమనించకుండానే చివరకు నేనక్కడి నుంచి జారుకున్నాను. నేను నిట్టూర్పుతో నిశ్శబ్దంగా ఉన్న నా గదిలోనికి ప్రవేశించాను. ఆ గది వెండి వెలుగులు చిమ్ముతున్న వెన్నెలతో నిండిపోయి ఉంది. నిజానికి నిండు పౌర్ణమి కావడం వలన వెన్నెలంతా నేరుగా నా చిన్న దివాన్ పైన పరుచుకుని ప్రకాశిస్తోంది. నేను తోట పని చేసేటప్పుడు ధరించే వస్త్రాలను త్వరగా మార్చుకుని దివాన్ పైన వాలిపోయాను. ఒక విధమైన నిస్పృహ నన్ను ఇంకా ఆవరించే ఉంది. ఎసెక్స్ గ్రామం మొత్తంలో నేను మాట్లాడగలిగిన వారు ఎవ్వరూ లేనట్లుగా, నా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వగలిగిన వారు ఎవ్వరూ లేనట్లుగా, లేదా కనీసం అందుకు ప్రయత్నించేవారు ఎవ్వరూ లేనట్లుగా అనిపించింది. గదిలో ఉన్న నిప్పు ఇంకా మండుతూనే ఎర్రగా చిటపటలాడుతూనే ఉండడం వలన ఆ గది వెచ్చగానే ఉంది. కాని వెన్నెల చల్లగా, నిశ్చలంగా, నిశ్శబ్దంగా, నిగూఢమైనదిగా ఉంది. ఈ రెండు కాంతులకు మధ్య ఇంత వ్యత్యాసం ఎందుకు ఉంది? అవి రెండూ ఒకే మూలం నుంచి రూపొందినవేనా? నిజంగానే అవి విభిన్న శక్తులను, ప్రభావాలను కలిగి ఉన్నాయా? ఏమీ తెలుసుకోలేక, వాస్తవమైనది ఏదో, సహాయకరమైనది ఏదో తెలుసుకోలేక నేను ఎంతో అలసిపోయాను. నాకు వ్యక్తిగత జ్ఞానం కావాలి, ఇతరుల ద్వారా పొందిన జ్ఞానం కాదు. సిద్ధాంతాలతో నిండిపోయి ఉన్నాగాని వాస్తవం అనేది లోపించడం వలన నేను సత్యాన్ని తెలుసుకోవాలి అనే ఆకలితో అలమటిస్తున్నట్లుగా అనుభూతి చెందాను. నాలో ఎంతటి తీవ్రమైన నిరాశ నిస్పృహలు పెల్లుబికాయి అంటే నేను వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాను. కొన్ని క్షణాలలోనే నా జీవితంలో ఎన్నడూ లేనంత తీవ్రంగా నేను విలపించాను. నాలోని ఈ ఆకాంక్ష నాకు ఇంతకు ముందు తెలిసిన వాటన్నిటిలో కన్నా ఎంతో దృఢంగా ఉంది. అది ఒక ప్రార్థనగా సైతం పరిణమించింది. ఓ భగవంతుడా, నేను వెక్కిళ్లతో ప్రార్థించాను, దయచేసి నాకు సహాయం చేయి. నాకేం కావాలో నీకు తెలుసు. అనేక సంవత్సరాలుగా నేను ఎన్నడూ ఆ విధంగా ప్రార్థించలేదు. నన్ను చూసి నేనే ఆశ్చర్యపోయి కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాను.
ఆ గదిలోని వెన్నెల వెలుగులో క్రేనీడలా కనిపిస్తూ నిశ్శబ్దంగా నిలబడిన ఒక ఎత్తైన ఆకారం ఉంది. నేను నా ఊపిరి బిగబట్టాను. ఆసక్తికరంగా నాకు భయం కలగలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఓ పురుషుడు. అతను వెంటనే నాతో మాట్లాడాడు. అయితే నువ్వు తెలుసుకోవాలి అనుకుంటున్నావా వెరిటి? ఆ స్వరం ఎంతో ప్రశాంతంగా, సౌమ్యంగా అయితే ప్రతిధ్వనిస్తున్నట్లు ఉంది. అవునవును, నేను ఏడుపు ఆపుతూ ఆ అపరిచితుడి వైపు ఆశ్చర్యంగా చూస్తూ జవాబు చెప్పాను. అతనికి నా పేరు ఎలా తెలుసు? అది నా కుటుంబ సభ్యులు నాకు పెట్టిన ముద్దు పేరు. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ సత్యాన్నే ఆకాంక్షిస్తున్నాను. ఆ మనిషి గడ్డంతో ఉన్నాడు. అతని కళ్ళు లోతుగా మెరుస్తుండడం నేను చూశాను. అతను ఒక విధమైన పొడవైన కోటును ధరించి ఉన్నాడు. అతను ఎంతో ప్రశాంతంగా కనిపిస్తున్నాడు. నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటున్నది ఏమిటి? అతను మళ్లీ ప్రశ్నించాడు. నేను జాగ్రత్తగా ఆలోచించాను. అది ఒక ముఖ్యమైన ప్రశ్న అయి ఉండవచ్చు అని నేను భావించాను. ఈ ప్రపంచంలో అత్యంత వివేకవంతులకు సైతం ఇంకా తెలియని విషయాలను నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఏ విషయాలు? ఆ స్థిరమైన స్వరం మళ్లీ వినిపించింది. ఈ ప్రపంచం గందరగోళ స్థితిలో ఉంది. అదలా లేదు? నేను ఆతృతతో అకస్మాత్తుగా అన్నాను. ప్రజలకు తెలియని విషయాలు, మూలానికి సంబంధించిన విషయాల వలన ఆ స్థితి ఉండి ఉంటుంది. అవి తెలుసుకుంటే వాళ్ళు భిన్నంగా ప్రవర్తిస్తారు. నా వివరణ ఎంతో అవివేకంగా, అసంపూర్ణంగా ఉన్నట్లు అనిపించింది. నువ్వు అలాంటి విషయాలను ఎందుకు తెలుసుకోవాలి అనుకుంటున్నావు? ఆ స్వరం కఠినంగా పలికింది. అవశ్యంగానే, వారికి సహాయపడడం కోసం, నేను వెంటనే చెప్పాను. అవశ్యంగానా? సందేహిస్తున్నట్లు ఆ పరిచితుడు ఆ మాటను మారుపలికాడు. నేను తెలుసుకోవాలి అని అనుకోవడానికి మరొక కారణం ఏమి ఉంటుంది? నేను ఆశ్చర్యపోతూ బదులిచ్చాను. ఇతరులకు సహాయం చేయడానికి దానిని వినియోగించకుండానా? అది అనుచితమైన పని అవుతుంది. నాకు ఆ విషయాన్ని గురించి నిజంగానే నిరసన భావం కలిగింది. ఆ గడ్డం మనిషి క్షణకాలం నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆ తరువాత అతను దేని గురించో నిర్ణయించుకోవడానికి విశ్రమించినట్లుగా అనిపించింది. వెరిటి, అతను మొదలుపెట్టాడు. నువ్వు సరైన ఉద్దేశంతోనే ఉన్నావు అని నేను గ్రహించాను. జీవితంలో ప్రధానంగా ఉండవలసినది అదే. జ్ఞానాన్ని వ్యాపింపచేయడం ద్వారా ప్రజలకు సహాయపడడం కోసం నువ్వు జ్ఞానాన్ని కోరుకుంటున్నావు. నువ్వు ఇప్పటికే ఆ పని చేయడం ప్రారంభించావు కదా, అంతేనా? నేను ఓ మత ప్రచారకురాలిని అన్నట్లు అది ధ్వనిస్తోంది.
ఓ బోధకురాలిగానా? బోధకులు జన్మిస్తారు, వాళ్ళు రూపొందించబడరు అనేది నీకు తెలుసా? నా ప్రియమిత్రమా, నువ్వు దివ్య అసంతృప్తి అనే దానితో బాధపడుతున్నావు. అది ఒక మంచి రుగ్మత. బహుశా నేను నీ కోరికను సమ్మతించగలను. నువ్వు ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు? మరోసారి ఒక ముఖ్యమైన ప్రశ్న అని నేను భావించాను. ఈసారి నేను సంశయించలేదు. సత్యం భిన్న సంస్కృతుల్లో విభిన్నంగా ఉండే వివాదాస్పదమైన అనేక బోధనలపై ఆధారపడడానికి బదులుగా నేను స్వయంగా సత్యాన్ని దర్శించాలి అనుకుంటున్నాను. ప్రపంచంలోని చెడును, బాధలను వదిలించుకోవడానికి మనం ఏం చేయగలము అనేది నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నేను నీకదంతా బోధిస్తే కనుక నువ్వు నిజంగానే నన్ను అమిత శ్రమకు గురి చేయబోతున్నావు. దాదాపు నవ్వుతూ ఆ అపరిచితుడు నా మాటల మధ్యలో జోక్యం చేసుకున్నాడు. నువ్వు ఓ గొప్ప విశేషాధికారాన్ని అడుగుతున్నావు. సత్యం ప్రమాదకరమైనది అనే విషయాన్ని నువ్వు గ్రహించడం లేదా? లేదా ఒకవేళ నేను సత్యాన్నంతటినీ నీకు తెలియజేస్తే కనుక నువ్వు సిద్ధంగా లేవు అని, మరి నువ్వు దానిని ఆకళింపు చేసుకోలేవు అని నువ్వు గ్రహించడం లేదా? అనేక మందిలాగానే సత్యాన్ని అంగీకరించగలిగిన మెదడు కణాలు నీకింకా లేవు. అందువలన నేను సత్యాన్ని అనువదించి నువ్వు దానిని అవగాహన చేసుకోవడం ఆరంభించగలిగే స్థాయికి సత్యాన్ని దించవలసి వస్తుంది. నేను ఇప్పుడే నీకు అంతిమ సత్యాన్ని బోధించలేను. కానీ నీకోసం సత్యం దిశగా వేయగల కొన్ని అడుగులను మాత్రమే బోధించగలను. నీకు అర్థమవుతోందా? అర్థమవుతోంది అనే నేను భావిస్తున్నాను. కానీ మీరు దానిని ఎలా అనువదించబోతున్నారు? నేను నిర్ఘంతపోతూ అడిగాను. నేను నీ కళ్ళ ద్వారా దృశ్యపరంగా నీకు బోధించబోతున్నాను. నువ్వు క్రమంగా కంటికి కనిపించేదానికన్నా ఎక్కువ చూడగలిగేలా నీ దృష్టిని మార్చడానికి నా ఇచ్ఛాశక్తిని నేను వినియోగించగలను. నీ మనస్సు, మెదడు వృద్ధి చెందుతూ ఉండగా నీకు కొద్ది కొద్దిగా వివరించడానికి నువ్వు నాపైన నమ్మకం ఉంచాలి. ఎందుకంటే అలవాటు లేని ఆలోచనా విధానాలను సంభాళించటానికి నీ మెదడు పూర్తి నూతన కణాలను పెంపొందించుకోవలసి ఉంటుంది. కనుక నువ్వు సహనంగా ఉండాలి. నేను నీకు చూపించేది అంతా శాస్త్రీయ కోణం అనబడే దాని నుంచి ఖచ్చితంగా రుజువు చేయబడుతుంది అన్న విషయం దయచేసి గుర్తుంచుకో. ఇక మనం ప్రారంభిద్దాం. నా గుండె అప్పటికే ఉద్రేకంతో వేగంగా కొట్టుకుంటోంది. నేను ఎంతగానో ఆకాంక్షించిన క్షణం చిట్ట చివరకు ఆసన్నమవుతోంది. నేను అనిశ్చితితో చచ్చిపోతున్నాను. నేను అభ్యర్థించాను. ఆ గడ్డం మనిషి ఎంతో సానుభూతితో నవ్వాడు. అయితే మొదట నాకు ఈ విషయం చెప్పు, అతను నిశ్చలంగా అన్నాడు. నీకు నీ శరీరానికి మధ్య భేదాన్ని నువ్వు చూడగలుగుతున్నావా?
నిజంగా అసలైన నేను అనేది ఒక ఆత్మ. అది అదృశ్యమైనది. ఈ మానవ శరీరంలో బిగుతుగా బంధించబడి ఉంటుంది కదా. మరీ నువ్వు ఊహించుకున్నంత బిగుతుగా ఏమీ ఉండదు. ఇక నేను నీకు ఒక విషయాన్ని చూపిస్తాను. నీ శరీరాన్ని వదలాలి అంటే నీకు భయమా? సహజ జ్ఞానం వలన కలిగిన బెదురుతో నేను ముడుచుకుపోయాను. ఇది అనూహ్యమైనది. అప్పుడు నేను అసలు విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. లేదు లేదు, అది అవసరమని మీరు భావిస్తే కనుక నాకు ఏ భయమూ లేదు అని నేను బదులిచ్చాను. అతని ఉద్దేశం ఏమై ఉంటుందా అని ఆశ్చర్యపోతూ. అద్భుతం, అతను తృప్తిగా వ్యాఖ్యానించాడు. నీకు భయం వేస్తే కనుక నువ్వు సదా నన్ను పిలవవచ్చు అనే విషయాన్ని ఇక నుంచి నువ్వు గుర్తుంచుకో. నా పేరు రాఫెల్. రాఫెల్. నేను ఆ పేరును ఇష్టపూర్వకంగా మళ్లీ పలికాను. కానీ మీరు నా దగ్గరే ఉండాలి. ఉంటారు కదూ? నేను ఎల్లవేళలా నీతోనే ఉంటాను. నిజానికి నువ్వు పూర్తి సురక్షితంగా ఉంటావు. ఇప్పుడు నువ్వు విశ్రాంతిగా ఉండి మరంత నెమ్మదిగా స్థిరంగా శ్వాస గమనించు. నువ్వు నిశ్చలంగా పూర్తి ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ ప్రయోగాన్ని చేయగలము. నేను సాధ్యమైనంతగా ఆయనకు సహకరించాలి అని దృఢంగా నిశ్చయించుకున్నాను. నేను దిండుకు ఆనుకుని పడుకుని కళ్ళు మూసుకున్నాను. నా గుండె చప్పుడు ఇంకా నా చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. నిజంగానే అలా ఉండడం వలన లాభం లేదు. నేను బలవంతంగానే గాఢంగా శ్వాస తీసుకోవడం, నిశ్శబ్దంగా మరింత నెమ్మదిగా శ్వాస తీసుకోవడం ప్రారంభించాను. రాఫెల్ ఏదో విధంగా నాకు సహాయపడుతున్నట్లుగా కూడా నేను అనుభూతి చెందాను. నిజానికి ఈ పరిస్థితిలో సుపరిచితమైనది ఏదో ఉన్నట్లు నేను అస్పష్టంగా జ్ఞాపకం చేసుకోవడం మొదలుపెట్టాను. క్రమక్రమంగా నా శ్వాస ఒక లయను నా శరీరంలో ఏర్పరిచినట్లుగా అనిపించింది. నాలో కదులుతున్న అసాధారణమైన భావనల పట్ల నాకు ఎరుక కలిగింది. చక్రాలు తిరగడం లాంటిది ఏదో జరుగుతున్నట్లుగా అనిపించింది. నా శరీరం లోపలి భాగం ఒక గడియారంలా ఉన్నట్లుగా, నా లోపల అనేక చక్రాలు తిరుగుతున్నట్లుగా అనిపించింది. నేను దీని గురించి ఆలోచిస్తూ ఉండగానే ఆ కదలికలు మారిపోయాయి. ఆ చక్రాలు అకస్మాత్తుగా తిరగబడి మరో దిశలో తిరుగుతున్నట్లుగా అనిపించింది. నాలో అంతటా ఒక విచిత్రమైన వికారపు భావన కలిగింది. ఒక్క క్షణం నేను భయపడ్డాను. స్పృహ కోల్పోతున్న మనిషికి కలిగే వికారం కన్నా ఇది మరీ ఘోరంగా ఉంది. కాని ఆ చక్రాలు విపరీతమైన వేగంతో తిరుగుతున్నాయి. త్వరలోనే నేను కూడా వేగంగా తిరిగిపోతున్నట్లు అనిపించింది. నేను ఊపిరి కోసం ఎగశ్వాస తీసుకుని గట్టిగా అరవకుండా ఉండడానికి ప్రయత్నించాను. ఆ తరువాత కళ్ళు తెరిచి నేను ఆ గడ్డం మనిషి చేతిని పట్టుకుని ఉండడం చూశాను.
అయ్యో, నన్ను క్షమించండి. కదలాలి అనేది నిజానికి నా ఉద్దేశం కాదు. రాఫెల్ తన చేతులతో నా చేతులను గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు కదిలావా లేక నువ్వు కదల్లేదా? అతను నిగూఢంగా అడిగాడు, నా దివాన్ దిశగా తన తల పంకిస్తూ. నేను వేగంగా చుట్టూ చూశాను. కాళ్ళు చేతులు బారజాపుకుని నిద్రపోతున్నట్లుగా నేను దివాన్ పైన పడుకుని ఉన్నాను. ఒక్క క్షణం నేను మంత్రముగ్ధలా తెరపారా చూశాను. మూసిన కళ్లతో, పేలవమైన నా చెక్కిళ్లపై కిందకు విస్తరించిన కనురెప్పలతో నన్ను నేను ఆ విధంగా ఎన్నడూ చూసుకోలేదు. రాఫెల్ తృప్తి చెందాడా లేదా అనేది చూడడానికి నేను అతని వైపు చూశాను. అతని చిరునవ్వు నాకు భరోసా ఇచ్చింది. అప్పుడు అతని పక్కన నిలబడి దిగువన ఉన్న నా దేహం వైపు చూశాను. నేను ఆఘాతానికి గురి అయ్యాను. నాకు ఏమీ కనిపించడం లేదు. అసలు ఏమీ కనిపించడం లేదు. నేనెక్కడ ఉన్నాను? నిజంగానే భయపడిపోతూ నత్తి నత్తిగా అడిగాను. ఈ రెండింటిలో ఏది నేను? నేను మరణించానా? నిర్భయంగా ఉండు, నా చేతిని గట్టిగా పట్టుకుంటూ రాఫెల్ ముందు జాగ్రత్త చెప్పాడు. లేదంటే ఈ ప్రయోగాన్ని నువ్వు పాడు చేస్తావు. అవశ్యంగానే నువ్వు నీ శరీరము మరణించలేదు. నువ్వు గమనిస్తే అది శ్వాస తీసుకోవడాన్ని నువ్వు చూడొచ్చు. అవశ్యంగానే అసలైన నువ్వు నా పక్కనే నిలబడి ఉన్నావు. నువ్వు కేవలం నీ భౌతిక శరీరం నుంచి బయటకు వచ్చావు, అంతే. ఇప్పుడు నేను నిజం ఒప్పుకుంటున్నాను, తనలో తానే ఆనందంగా నవ్వుకుంటూ అతనన్నాడు. నేను నీ పైన ఒక చిన్న గారడీ చేస్తున్నాను. నువ్వు వస్తువులను ఉన్నవి ఉన్నట్లుగా చూడడం లేదు. కానీ నేను కొన్ని వాస్తవాలను నీకు క్రమక్రమంగా స్పష్టం చేయగల ఏకైక మార్గం ఇదే. నీ భౌతిక శరీరాన్ని వదిలి రావడానికి నేను నీకు సహాయం చేశాను. కానీ ఆ సమయంలో నువ్వు కేవలం నీ భౌతికపరమైన నేత్రదృష్టిని మాత్రమే నిలిపి ఉంచుకునేలా చేశాను. కనుక నువ్వు భౌతికమైన వాటి ద్వారా లేదా ఘనపదార్థాల ద్వారా మాత్రమే స్పందించగల కంటి నరాలను ఇప్పటికీ నువ్వు వినియోగిస్తున్నావు. ఎక్స్రేని గురించి ఆలోచించు. అది నీకన్నా ఎక్కువే చూడగలుగుతుంది. అయినప్పటికీ పోల్చి చూసినప్పుడు అది కేవలం నైపుణ్యం లేని లేదా ప్రయోగాత్మకమైన ఒక్క పరికరం మాత్రమే. తరువాత కాలంలో ఈ ఎక్స్రేను అనేక సూక్ష్మ ప్రకంపనల ప్రమాణాలకు తగిన విధంగా అమర్చగలుగుతారు. కానీ ఇప్పటికీ విస్తృతంగా వినియోగించబడకుండానే ఉన్నాగాని నీ కళ్ళు అద్భుతమైన పరికరాలు. ఇప్పుడు గమనించు, నేను నీ కంటిలోని సూక్ష్మమైన ఇంద్రియాలను ఉత్తేజపరుస్తాను. అప్పుడు నువ్వు మరింత సూక్ష్మ వర్గానికి చెందిన భౌతిక పదార్థాలను చూడగలుగుతావు. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ అధ్యాయమైన సాహసయాత్ర ఆరంభమైందిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.